T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశవ్యాప్తంగా ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో దేవాలయానికి ఒక్కో విశిష్టత. విద్య కోసం సరస్వతీదేవిని, ధనం కోసం మహాలక్ష్మిని, శత్రుబాధల విముక్తి కోసం దుర్గాదేవిని కొలుస్తాం. నిత్య జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ అప్పుల బాధల వల్ల ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. అప్పుల బాధ తొలగిపోవాలంటే ఈ ఆలయంలో పదహారు ప్రదక్షిణలు చేస్తే చాలు. అప్పుల బాధలే కాదు, ఏ కోరికైనా అతి వేగంగా తీరుస్తూ కొంగు బంగారంగా విరాజిల్లుతోంది ఇక్కడ కొలువైన నిమిషాంబికాదేవి. నిమిషంలో కోరిన కోరికలు తీర్చే నిమిషాంబికాదేవి ఆలయం బోడుప్పల్లో ఉంది. ఈ ఆలయంలో నిమిషంలో కోరిక కోరుకోవాలి. ఇరవై ఒక్క సెకండ్లు, ఇరవై ఒక్క నిమిషాలు, ఇరవై ఒక్క రోజుల్లోగా మన విఘ్నాలు తొలగిపోయి కోరిన కోరికలను తీరుస్తుంది. కోరిన కోరికలు తీరిన భక్తులు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం ఆనవాయితీ. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి. ఇంత గొప్ప మహత్యం కలిగిన ఆలయ విశిష్టతను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హైదరాబాద్ బోడుప్పల్లో ఉన్న ఈ ఆలయాన్ని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని చాలా మంది భావిస్తారు. నిమిషాంబాదేవిని ఏం కోరుకున్నా వేగంగా కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. పెళ్లి కాని వాళ్ళు ఈ దేవతను దర్శించుకోవడం వల్ల వేగంగా పెళ్లి జరిగే అవకాశాలు ఉంటాయి. రెండు వేల ఆరో సంవత్సరంలో హైదరాబాదులో ఈ ఆలయాన్ని నిర్మించారు. నిమిషంలోగా ఈ ఆలయంలో కోరిక కోరుకోవాలి. ఇరవై ఒక్క సెకండ్లు, ఇరవై ఒక్క నిమిషాలు, ఇరవై ఒక్క రోజుల్లోగా మన విఘ్నాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. కోరిన కోరికలు తీరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలని పండితులు వెల్లడిస్తున్నారు. హిందువులలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా నిమిషాంబాదేవిని దర్శించుకుంటే మంచిది. నిమిషాంబాదేవికి నిమ్మకాయలను సమర్పించి ఆ దండలను ఇంట్లో పెట్టుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. నిమిషాంబాదేవిని దర్శించుకోవడం వల్ల జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోవడంతో పాటు మంచి ఫలితాలు కలుగుతాయి. నిమిషాంబాదేవికి నిమ్మకాయలు, గాజులు, వస్త్రాలు సమర్పిస్తే మంచిదే. గంజం ప్రదేశంలో నిమిషాంబాదేవి అవతరించారు.
భక్తి విశ్వాసాలతో అమ్మవారిని ప్రార్థించడం ద్వారా మేలు జరుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. దేశంలోని వేరువేరు ప్రాంతాలలో నిమిషాంబాదేవికి ఆలయాలు ఉండగా దేవి భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకోవడం ద్వారా అనుకూల ఫలితాలను పొందుతున్నారు. భక్తుల కోరిన కోరికలను నిమిషంలో తీరుస్తూ నిమిషాంబదేవిగా విరాజిల్లుతోంది బోడుప్పల్లో కొలువైనటువంటి ఈ దేవి. నిత్య పూజలతో అలరారే నిమిషాంబాదేవికి పురాణ ఇతిహాసం ఉంది. నిమిషాంబాదేవికి ఆ పేరు ఎలా వచ్చింది, ఇక్కడ దేవాలయం ఎప్పుడు నిర్మించారు అనే విషయాలను ఇప్పుడు చూద్దాం.
పూర్వకాలంలో పార్వతీదేవి కోసం తపస్సు చేసి శివపార్వతుల అనుజ్ఞ చేత ముక్తామునిని ఒక ఋషివారు ముక్తాముని ఉద్భవించాడు. ఆ ముక్తాముని చక్కగా తపస్సంపన్నుడు. అతడు కూడా అనేక విధాలైనటువంటి జప తర్పణ హోమాదులు చేస్తుండేవాడు. ఆ ముక్తాముని ఘోరమైనటువంటి తపస్సులు చేస్తుంటే ఆ సమాజంలో ఉన్నటువంటి మహాములంతా వచ్చేసి, అయ్యా మేము చేసేటువంటి యాగాన్ని సంరక్షించమంటే అప్పుడు యాగ సంరక్షణార్థం ముక్తాముని వస్తాడు. యాగాన్ని సంరక్షిస్తున్నటువంటి సమయంలో అక్కడ రాక్షసులు చేస్తున్నటువంటి విధ్వంసాన్ని భరించలేక తన యొక్క శిరస్సును హోమకుండంలో ఛేదన చేసుకుందామని ఖండించుకోవడానికి వెళ్తాడు. అప్పుడు హోమకుండం నుంచి అమ్మవారు ఉద్భవించింది. ఆ క్షణంలో ఉన్నప్పుడు అన్నవాళ్ళ ఉన్న వాళ్ళంతా కూడా నిమిషంలో వచ్చిన అమ్మవారు నిమిషాంబిక అని చెప్పేసి అన్నారు. ఆ రోజు నుంచి నానుడిగా నిమిషాంబికగా ఉంది. అయితే భాగ్యనగరంలో రెండు వేల ఆరులో ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్టా కార్యక్రమం ముగిసింది. ఆలయాన్ని చూస్తే అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ఉంది. ఏదైనా దేవాలయం ఆగ్నేయంలో కడతారా అంటే కట్టరు. మరి ఆగ్నేయంలో ఎలా కట్టారు అంటే ఆ రోజు అమ్మవారు వాళ్ళందరి కళ్ళు కప్పి ఆ విధంగా రావడానికి ఉద్భవించారు. రెండోది దేవాలయంలో నైరుతి భాగంలో మహాగణపతి ఉన్నాడు. ఇక్కడ విశేషం ఏంటయ్యా బాబు అంటే పార్వతీదేవిని దుర్గా పార్వతీ రెండు రూపాలుగా నిమిషాంబికను పూజ చేస్తాం. ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి నారాయణి త్రిపుర సుందరి అనే శ్లోకాన్ని ఆధారంగా తీసుకొని ఆ విధంగా పార్వతీదేవికి పార్వతీదేవి కోసం నిమిషంలో కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలు చేయాలి. కోరిక నెరవేరినంటనే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. అయితే ఈ పదహారు ప్రదక్షిణాలు చేసినప్పుడు అమ్మవారు పార్వతీ రూపంలో ఉన్నటువంటి పార్వతీదేవి కాకుండా దుర్గా రూపంలో ఉన్నటువంటి దుర్గా రూపం కూడా మనను ఆశీర్వదిస్తుంది. అంటే పార్వతీ దుర్గా రూపాలు ఎలా చెబుతున్నారు అంటే, అమ్మవారు ఒక చేతిలో డమరుకం, ఒక చేతిలో త్రిశూలం ఉంది పార్వతీదేవి. మరి అమ్మవారు ఎలా ఉన్నారయ్యా బాబు అంటే సింహవాహనంపై ఉన్నారు. కనుక రెండు రకాలుగా కూడా మనకు పార్వతీ దుర్గా రెండు రూపాలు. అమ్మవారిని దర్శనం చేస్తున్న పదహారు ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు మనను నైరుతి భాగం నుంచి మహాగణపతి మహాగణపతి నైరుతి భాగంలో ఉన్నాడు. ఆయన మనల్ని వీక్షిస్తుంటాడు. ఓహో, వీళ్ళంతా అమ్మ దగ్గరకు వచ్చారు, వీళ్ళ కష్టాలు ఉన్నాయని మన కష్టాలను కడతేరుస్తాడు. నిమిషంలోనే కోరుకోగానే ఇరవై ఒక్క నిమిషంలో కానీ ఇరవై ఒక్క రోజులో కానీ మన కోరిక విఘ్నేశ్వరుడు నేర్పి నెరవేరుస్తాడు. అంటే ఈ దేవాలయంలో మనసులో కోరిక కోరుకోవాలి, పదహారు ప్రదక్షిణాలు చేయాలి, నిమిషంలో కానీ ఇరవై ఒక్క రోజులో కానీ నెరవేరుతుంది. దానికి ఉదాహరణ పార్వతీదేవి అనుగ్రహం, దుర్గాదేవి అనుగ్రహం, అంతేకాకుండా విఘ్నేశ్వరుడి అనుగ్రహం. ఇంకోటి ఆగ్నేయ భాగంలో ఉండడం వల్ల కూడా అలా కార్యక్రమాలు అవుతుంటాయి. అలా కాకుండా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. అయితే విషయం ఏంటంటే కోరిక నెరవేరగానే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి అంటే అందరు ఏమనుకుంటారు, కోరిక నెరవేరింది కనుక చేయాలంటున్నారు అనుకుంటారు. కాదండి, మీకు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు పదహారు ప్రదక్షిణాలు చేస్తే మీ కోరిక నెరవేరింది. అప్పుడు అమ్మవారి మీద మీకు నమ్మకం కుదురుతుంది, ఓహో ఇక్కడికి వస్తే నా కోరిక నెరవేరుతాయని. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినట్టయితే మన మనస్సులో ఉన్న అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి అనే ఉద్దేశంలో నూట ఎనిమిది చెయ్యమంటారన్నట్టు. అది ఈ దేవాలయంలో ఉండేది.
ప్రతి మహిళ అమ్మవారికి ఓడిబియ్యం పోస్తానని తన కష్టకాలంలో మొక్కుతుంది. సంతోషంతో అమ్మకు పూలు, గాజులు, చీర పెట్టి ఓడిబియ్యం పోస్తోంది. ఏ దేవాలయంలో అయినా ఐదుగురు ముత్తైదువలు పోస్తారు. కానీ ఈ ఆలయంలో అలా కాదు, వాటన్నింటికీ భిన్నం.
ఓడి బియ్యం పోయాలి. ఓడి బియ్యం అనగానే మనకు సమయం పాలన లేదు, మన ఇష్టం వచ్చినప్పుడు ఓడి బియ్యాన్ని పోస్తున్నాం. కాదండి, ఉదయం పూటనే ఓడి బియ్యం అనేది సమర్పించాలి. ఓడి బియ్యం అనేటువంటిది ఐదుగురు పోయకూడదు, ఎవరు మొక్కు వారే తీర్చుకోవాలి. అమ్మా నీకు ఒడిని నింపుతున్నా, మా ఇంట్లో సుఖ సంతోషాలను ఆనందాలను నింపు తల్లి అని చెప్పేసి ప్రశ్నించాలి. ఆ విధంగా మా ఇంట్లో సుఖ సంతోషాలు ఆనందాన్ని నింపు తల్లి అని చెప్పేసి అంటూ ఉండాలి. అది ఇక్కడ ఓడి బియ్యం పోసేటువంటి సాంప్రదాయము. ఇది వీళ్ళ విధంగా దేవాలయంలో మొక్కుకునేటువంటి నియమము.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి T R nine Bhakti T V.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.